Hello everyone, welcome back to my YouTube channel. ఇక్కడ వచ్చేసి ఇక్కడ మేమైతే miryalaCharu అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ప్లీజ్ నా వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చుకోండి అబ్బా. ప్రిపేర్ చేసుకుందామా? కొన్ని వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, టమాటో అయితే మిక్సీ పట్టుకోవాలి. దాని తర్వాత కొంచెం చింతపండు పక్కన నానబెట్టుకోవాలి. మిక్సీ చేసుకున్నాం కదా టమాటో, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, చింతపండు రసం కూడా తీసుకొని దీంట్లో అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం మిరియాల పొడి, పసుపు, కారం, ధనియాలు, తగినంత సాల్ట్ ఇవన్నీ యాడ్ చేసుకొని కొద్దిసేపు ఒక పొంగు వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. బ్యాచిలర్స్ మన ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు ఇవి ట్రై చేయండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది miryalaCharu. ఉడికే అంతసేపు మా పిల్లలు అయితే స్నాక్స్ తినేస్తున్నారు. టూ త్రీ డేస్ నుంచి మా పిల్లలు అయితే చక్కగా తింటలేరు, చాలా సిక్ అయిపోయారు. ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ చేస్తారు తినడము. ఇక చారు ఉడికిన తర్వాత పోపులో కొంచెం ఆయిల్, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఇంకా అల్లం వెల్లుల్లి రెబ్బలు రెండు మూడు ఇవన్నీ వేసుకొని పోపు చేసుకోవాలి. చారు ఉడుకుతున్నప్పుడే ఇవన్నీ అయితే వేసుకోవాలి. మీకు నచ్చినట్టుగా miryalaCharu అయితే రెడీ. టేస్ట్ టేస్టీగా దగ్గు జలుబు ఏమున్నా పోతుంది. చిన్నపిల్లలకు వేస్తే ఇంకా చాలా బాగుంటుంది. టెన్ మినిట్స్లో అయిపోయే miryalaCharu అయితే రెడీ. కొత్త వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి, లైక్ చేయడం అసలుకే మర్చిపోకండి. Please do share and subscribe. Bye bye.